జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మేఘనారెడ్డి. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా అంజనాద్రి క్షేత్రం, కరీంనగర్ లో ఉన్న అంజనాద్రి క్షేత్రం అంటే తెలియని వారు లేరండి, అందరికీ సుపరిచితమే. అంజనాద్రి క్షేత్రంలో జరిగే వివిధ రకాల దైవ కార్యక్రమాలను ఎప్పుడు నేను వీడియో ద్వారా మీకు చూపిస్తూ ఉన్నాను. అటువంటి అంజనాద్రి క్షేత్ర Founder కి అండి ఈ రోజు వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకోవడం జరిగింది అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు ప్రజలంతా ఉత్తేజభరితంగా ముక్త కంఠంతో అనే నామం ఏదైనా ఉంది అంటే అది జై శ్రీరామ్, జై శ్రీరామ్. అటువంటి జై శ్రీరామ్ అనగానే అంజనాద్రి క్షేత్రంలో అంజనాద్రి క్షేత్ర Founder Narasimhan గారు గుర్తొస్తారండి. జై శ్రీరామ్ అని తాతగారుగానే తరతరాలుగా వారిని గుర్తించారు అన్నమాట. అదే విధంగా అండి అంజనాద్రి క్షేత్రంలో ఎటువంటి దైవ కార్యక్రమాలు జరిగినా కూడా వారిని స్మరించడం జరుగుతుంది అన్నమాట. ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా ఒకసారి అంజనాద్రి క్షేత్రానికి వెళ్ళి అంజనాద్రి క్షేత్ర పెద్దల్ని, అదే విధంగా అంజనాద్రి క్షేత్ర కమిటీ మెంబర్స్ ని మనము నరసింహన్ గారితో వారికి ఉన్న అనుబంధం అయి ఉండొచ్చు, వారు అంజనాద్రి క్షేత్రానికి ఎటువంటి సేవ అందించారు, ఎటువంటి త్యాగాలు చేశారు అనేది ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఒక్కసారి అంజనాద్రి క్షేత్రానికి వెళ్దాం పదండి.
కరీంనగర్ భగత్ నగర్లో ఉన్న అంజనాద్రి క్షేత్రం అండి. అంజనాద్రి క్షేత్ర Founder అయిన శ్రీ చందు నరసింహన్ గారిని మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. ఆలయ పెద్దలతో మాట్లాడి వారి గురించి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. చెప్పండి, తెలుగు ప్రజలంతా ఉత్తేజభరితంగా ముక్త కంఠంతో అనే నామం ఏదైనా ఉంది అంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్. అటువంటి జై శ్రీరామ్ నామాన్ని మనకు అంజనాద్రి క్షేత్రంలో Founder గుర్తొస్తారు. ఆ నామం అనగానే చాలా సందర్భాల్లో మీరు స్మరించారు కూడా. సో వారు అంజనాద్రి క్షేత్రానికి ఎటువంటి సేవలు వారు అందించారు, వారు చేసిన సేవలు అయి ఉండొచ్చు, త్యాగాలు అయి ఉండొచ్చు, అదే విధంగా వారు భౌతికంగా ఉన్నప్పుడు వారితో గల అనుబంధం ఒక్కసారి మీ మాటల్లో.
జై శ్రీరామ్. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనగానే మన అంజనాద్రి క్షేత్రంలో మాత్రం గుర్తొచ్చేది స్వామివారి తర్వాత అంటే ఇక్కడ భక్తుడైనటువంటి నరసింహన్ సార్ గారు. భాగవతోత్తముల సేవ తదనంతరం భగవంతుని సేవ అన్నారు. అంటే భాగవతోత్తముల సేవ చేస్తే భగవంతుడు సంతోషిస్తారట. ఏదో పెద్ద పెద్ద వాళ్ళ ఇప్పుడు ఋషులు వాళ్ళందరినీ ఎందుకు పూజ చేస్తామంటే వాళ్ళు భగవంతుడికి దగ్గరగా ఉన్నారు, అంటే వాళ్ళు భాగవతోత్తములు. సో అటువంటి భాగవతోత్తముల్లో మన ప్రాంతానికి చెందినటువంటి చందు నరసింహం గారు చాలా ఉత్కృష్టమైన ఆయన వ్యక్తిత్వం చూస్తే చాలా నిజంగా నిరాడంబరత. ఆయన ఎన్నో పనులు చేశారు, కానీ మనం చెప్పడానికి ఒక రోజు సరిపోతుందేమో.
అంతే.
కానీ అటువంటి ఆయన మన అంజనాద్రి క్షేత్రానికి, అంజనాద్రి అనేది అప్పుడు ఒక గుట్టలాగా ఉండేది, అన్ని రాళ్లతోటి కూడుకున్న ఒక గుట్ట.
అవును.
దీన్ని కాపాడి దాన్ని ఒక రూపుకు తీసుకొచ్చింది, దానికి ఫౌండేషన్ వేసినటువంటి మహానుభావుడు ఆయన చందు నరసింహం గారు. ఆయన జై శ్రీరామ్ తాతగారు అంటారు.
అవునవును.
వారిని అనేక పేర్లుగా ప్రేమగా పిలుచుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఆయనని స్మరించుకోవడము మన ఎంతైనా బాధ్యత ఉంది. ప్రతి సందర్భంలో కూడా ఇక్కడ ఏ కార్యక్రమంలో వారిని స్మరణ నేను చేయకుండా ఉండను.
వారిని స్మరించ అవును అవును
ఎందుకంటే వారు చేసిన సేవ, ఇప్పుడు మనం ఎన్నో బిల్డింగ్స్ కడతాం, కానీ ఫౌండేషన్ అనేది ఇంపార్టెంట్. వారు ఫౌండేషన్ వేస్తేనే దాని మీద బిల్డింగ్ కట్టడం జరిగింది.
అవును
ఆ బిల్డింగ్ మనం ఎన్ని ఎన్ని అంతస్తులు పోయినా కానీ పునాది గట్టిగా ఉంటేనే అది ఆ పునాది వేసి అన్నీ ఎంతో కష్టపడ్డారు.
అవును.
అప్పుడు రూపాయి రూపాయి కూడా ఎంతో కష్టపడి చేసి వాళ్ళు చేశారు. ఇవాళ 1,00,000 రూపాయలు కావాలంటే ఒక 2 ఫోన్ కాల్స్ చేస్తే 1,00,000 రూపాయలు వస్తాయి. అంటే ఆ స్థాయికి వచ్చాం మనం అందరం కూడా, ఏదో గొప్పతనం కాదు. అప్పుడు వాళ్ళు 10 రూపాయల కోసం 10 సార్లు ఇల్లు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి 10 రూపాయలు జాగ్రత్తగా తీసుకొచ్చి గుడికి ఏ రకంగా వినియోగం అనేది ఆయన చేసి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి వారిని సదా ప్రాతస్మరణీయులు. వారు ముందుగా పొద్దున లేవగానే వారికి నమస్కారం చేసుకుంటే మనకి అన్ని విధాల శుభం కలుగుతుంది. అటువంటి వారి 15వ వర్ధంతి 15 ఆగస్టు.
ఈరోజు ప్రత్యేకత.
వారు ఎంత దైవభక్తి ఉందో అంత దేశభక్తి పరులు వాళ్ళు. ఆయన అప్పుడు 1991లో ఒకటే కదా, 91లో కరసేవక్ అక్కడికి వెళ్ళి అయోధ్యకి వెళ్ళి దెబ్బలు తిన్న వ్యక్తి అక్కడ. అప్పుడు ఆయన ఇక్కడ తల మీద పెద్ద గాయం కూడా ఉంది. అంటే దైవభక్తితో పాటు దేశభక్తి ఉండాలి. ఏదో దైవాన్ని పట్టుకొని దేశం ఎట్టిపోతే నాకేంటి అనే రకం ఉండకూడదు మనం.
ఉండకుండా.
ఇదొక నిజంగా వారిని చూస్తే, వారి జీవితాన్ని చూస్తే అదొక స్ఫూర్తిదాయకం. నా మాత్రం నేను ఏదో మైక్ ఇచ్చారు కదా అని చెప్పడం కాదు. ఇది మనం భగవంతుడి కోసం ఎంత చేస్తున్నామో దేశం కోసం ఎంతో కొంత కనీసం మనం ఏమీ చేయలేకపోతే, మా గురువు గారు చెప్తుంటారు, ఏమీ చేయలేకపోతే దేశం పాడైపోతుంది అంటే ఒక రూమ్ లో కూర్చొని ఏడవరా బాబు, నీ ఏడుపు నీ కన్నీటి దారిని ఎక్కడో అక్కడ ప్రజ్వరల్లుతుంది, అది ఉత్తేజం ఎవరినో ఒకరు ఉత్తేజం చేస్తుంది అని మా గురుగారు చెప్తారు. కాబట్టి దేశం కోసం కొంచెమన్నా బాధపడాలి మనం. అటువంటి ఆయన దేశభక్తి దైవభక్తి కలిసిగా ఉన్న వ్యక్తి చందు నరసింహం గారు. అటువంటి వారిని మనం స్మరణ చేయడం ఎంతైనా కానీ ఈ 15 ఆగస్టు 15వ తారీఖు నాడు వారు పరమపదించారు. అటువంటి 15 సంవత్సరాలైంది. వారిని స్మరణ చేస్తూ ఈరోజు అన్నదాన కార్యక్రమం అంజనాద్రి క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా చేస్తుంటాం.
ప్రతి సంవత్సరం
మా గజపతి మహేష్ గారు, వారి దత్తపుత్రులు, వారికి ఎంతో ఆత్మ, అలాగే శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా అంత తలా చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎన్నో విషయాలు చందు నరసింహన్ గారి గురించి చెప్పారండి. ధన్యవాదాలు.
మీకు వీడియోలో కనిపిస్తున్నది మహేష్ గజపతి గారండి. వారు అంజనాద్రి క్షేత్ర కమిటీ సభ్యులు. మహేష్ గజపతి గారు కూడా నరసింహన్ గారిని గురువులాగా ఆరాధిస్తారండి, పూజిస్తారు. ప్రతి ఏటా ఆగస్టు 15కు వారు నరసింహన్ గారిని గుర్తు చేసుకుంటూ అన్నప్రసాదం అంటే అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారండి. అదేవిధంగా అండి మరికొంతమంది కమిటీ సభ్యులతో మాట్లాడి వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం.
నరసింహన్ గారి గురించి భౌతికంగా వారు ఉన్నప్పుడు వారితో మీ అనుబంధం ఎలా ఉండేది, అంజనాద్రి క్షేత్రానికి వారు అందించిన సేవలు ఒక్కసారి మీ మాటల్లో కూడా.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుచూ, ఈ పవిత్రమైన అంజనాద్రి క్షేత్రంలో ఇక్కడ మా గురువు గారు, మా మిత్రుడు గజపతి మహేష్ గారి మామగారు, మా గురువు గారు శ్రీ చందు నరసింహ గారి 15వ వర్ధంతి సందర్భంగా మేము మా గురువు గారిని మళ్ళొకసారి స్మరించుకుంటూ, ఎందుకంటే మేము చదువుకునే టైంలో మా మిత్రులు కూడా చాలామంది ఇక్కడికి వచ్చాము. మేము మా చదువుకున్న టైంలో మాకు మా గురువు గారు హిందీ పండిట్గా వండుకుంటూ మాకు క్రమశిక్షణతో పాటు చదువు నేర్పించి మమ్మల్ని అందరి కూడా ఒక సన్మార్గంలో, మంచి మార్గంలో ఈరోజు ఒక మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దారు.
హిందీ పండిట్గా చేశారు.
ఆ రకంగా మాకు మా గురువు గారితోని అటు గురువుగా ప్లస్ మా మహేష్ గారి బంధుత్వంగా మాకు చక్కటి అనుబంధం ఉన్నది. సో ఈరోజు సార్ చెప్పినట్టు మనకు దైవభక్తితో పాటు దేశభక్తి, ఈ రెండు కూడా మా గురువు గారు శ్రీ చందు నరసింహ గారు నేర్పించారు. ఇది ప్రత్యేకంగా మేము స్మరించుకుంటున్నాం.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు మా గురుగారు మరియు ఈ అంజనాద్రి Founder చందు నరసింహం గారి 15వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరి ఈరోజు ఈ సంవత్సరం కూడా మా మిత్రులు, వారి శ్రేయాభిలాషులు అందరూ ఇక్కడ అతన్ని స్మరించుకోవడం చాలా గొప్ప విషయం. భగవంతుడు అందరికీ అన్నీ చేసే అవకాశాలు కల్పించకపోవచ్చు, కానీ మా గురువు గారికి అంజనా ఏదో సంకల్పం ఉంది కాబట్టి అతని ద్వారా ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరిగి నలుగురికి మంచి జరగాలన్న ఒక ఆలోచన అతని లోపల రేకెత్తి అతను దానికోసం నిరంతరం తాపత్రయపడి అందరినీ ఎక్కడెక్కడికో ఎవరెవరి దగ్గరకు వెళ్ళి విరాళాలు సేకరించి ఒక రూపం తీసుకొచ్చి భగవంతుడిని అందరికీ అందుబాటులో వచ్చేలాగా చేసి, భగవంతుడు అంటే మంచితనమే కాదు, మా నలుగురికి ఉపయోగపడాలన్న సంకల్పం అతనికి ఆర్థికంగా ఉన్నా లేకపోయినా ఈ అతనికి కృషిలో మాత్రం సంకల్పం మాత్రం ఏమాత్రం లోటు లేకుండా చూసుకుంటూ ఈరోజు ఈ విగ్రహ ప్రతిష్ఠ జరపడం, ఇంతమందికి ఆదర్శప్రాయంగా ఉండడం చాలా సంతోషకరం. మరొకసారి ఈ సందర్భంగా మా గురుగారిని స్మరించుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నరసింహన్ గారితో మీకున్న అనుబంధం గురించి, అంజనాద్రి క్షేత్రం గురించి మీ మాటల్లో.
ఓకే, నేను ఇప్పుడు అంజనాద్రి కాలనీ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంజనాద్రి కాలనీ రోడ్ నెంబర్ 2లో నేను 2001లో ఇల్లు కట్టుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా నేను అంజనాద్రి ఇక్కడికి వచ్చి ఈ గుట్ట మీదకి వచ్చి అప్పటి నుంచి కూడా సారు అక్కడ కూర్చుండేది, మా అమ్మాయిని తీసుకొని వచ్చేది. ఎప్పుడు వచ్చినా మా అమ్మాయిని దీవించి మంచిగా చదువుకోవాలి, మంచిగా చేసే అనేటువంటి ఒక ఎప్పుడు తన అభిప్రాయాన్ని తెలియజేసేది. నేను వచ్చినప్పుడు కూడా వాస్తవానికి కూడా నేరోగా ఉండే, రాళ్ళు ఉండేది, ఒక మనిషి పోయేంత దారి ఉండేది. అవన్నీ కూడా సార్ వచ్చే వరకు ఏదో ఒకటి చేసుకుంటూ వచ్చిన వాళ్ళందరినీ కూడా చిరునవ్వుతోని పలకరించుకుంటూ వచ్చినటువంటి వాళ్ళందరితోని కూడా సార్ కలిసిమెలిసి ఉండేది. వచ్చినప్పుడు అందరితోని కూడా జై శ్రీరామ్ అనేటువంటి ఓ మాట మాట్లాడుకుంటూ అందరితోని కూడా తన ఆశీర్వచనాలు అందరికి ఇచ్చేటువంటి వాడు.
జై శ్రీరామ్.
మరి నేను కూడా ఆ సార్తో కూడా వచ్చినప్పుడల్లా కూడా మరి అతడు కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు కాబట్టి సార్ నేను కూడా టీచర్ని అని నేను గర్వంగా చెప్పుకొని అతనితోని నేను వచ్చినప్పుడల్లా మందలించుకుంటూ సార్తో నా అనుబంధాన్ని అనేటువంటి పంచుకునేది. మరి అటువంటి మహనీయుడు మరి మనకు స్వతంత్రం వచ్చినటువంటి రోజు 15 ఆగస్టు నాడే అతడు పరమ పదించడం అనేటువంటిది అది కూడా ఒక అనుబంధం అనేటువంటిది ఉంది. అతడు ఎప్పుడు కూడా సేవాభావంతోనే ఉండేది. ఎప్పుడు కూడా శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూనే మరి సారు ఇటు సేవాభావంతో సారు చెప్పినట్టు మరి దేవుని సన్నిధి లోపట్లనే ఎక్కువగా ఉండేది.
జై శ్రీరామ్.
12 గంటల వరకు కూడా ఉండేది సారు. ప్రొద్దునే అందరికంటే ముందునే వచ్చేది ఇక్కడికి. 12 గంటల వరకు కూడా ఉండి తన సేవని ఇక్కడ అంజనాద్రి దేవస్థానానికి అతడు చూపించినటువంటి మార్గమే ఇప్పటి వరకు కూడా మరి అంచెలంచెలుగా ఎదుగుతూ మరి ఇప్పటి వరకు ఇంత పెద్ద మరి ఆ మహిమ దేవుడు అతడు చేసినట్టు పుణ్య కృషి, అతని యొక్క పట్టుదల, మరి ఆ రకంగా దినదినాభివృద్ధి అనేటువంటిది అంజనాద్రి క్షేత్రం అనేటువంటిది అభివృద్ధి కావడం అనేటువంటిది చాలా సంతోషదాయకమైనటువంటిది.
జై శ్రీరామ్.
ఎప్పటికీ ఏదో ఒక కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంటుంది. అది ఇంకా ఎక్కువ మొత్తంలో మరి జరుగుతుంది. అటువంటి యొక్క మహనీయుని ఈరోజు మనము స్మరించుకోవడం అనేటువంటిది మనందరి యొక్క కర్తవ్యము. మనం అందరం కూడా సదా అతన్ని మన స్మరణ లోపట్ల ఉంచుకోవాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. మీ అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై శ్రీరామ్.
విన్నారు కదండి నరసింహన్ గారి గురించి కమిటీ సభ్యులు చెప్పిన విషయాలు. ఒక్క మాటలో చెప్పాలి అంటే నరసింహన్ గారి గురించి శ్రీరాముడు శ్రీరామదాసు ఎలాగో అంజనాద్రి క్షేత్రంలో కూడా అండి శ్రీరాముడు ఇంకా అంజనాద్రి క్షేత్రం నరసింహన్ గారు అలా గుర్తుండిపోతారండి. అందుకే అంటారండి మనిషికి నూరేళ్ళు ప్రతిష్టకు వెయ్యేళ్ళు అని. అంటే దైవ కార్యక్రమాలు ఇలాంటి దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటే మనం చిరస్థాయిగా గుర్తుండిపోతామండి. ఈరోజు శ్రీ చందు నరసింహన్ గారినండి తరతరాలు గుర్తుంచుకుంటాయి అన్నమాట. ఈరోజు అండి అంజనాద్రి క్షేత్రంలో జరిగే అనేక దైవ కార్యక్రమంలో అండి ఇవన్నీ చూసి దినదిన అభివృద్ధిని కూడా చూసి మన శ్రీ చందు నరసింహన్ గారు ఎంతగానో సంతోషించి వారి ఆశీస్సులను కూడా మన అంజనాద్రి క్షేత్రానికి వారు ఇస్తున్నారండి. ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహం దగ్గర అండి వారికి ఎంతో ఇష్టమైన నామాన్ని శ్రీరామ జయరామ నామాన్ని కూడా కమిటీ సభ్యులు ఆలయ పెద్దలు అందరూ కలిసి ఈ విధంగా భజన చేయడం జరిగిందండి. ఇప్పటి యువత కూడా అండి శ్రీ చందు నరసింహన్ గారిని ఆదర్శంగా తీసుకుని ఇటువంటి దైవ కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో మేము సైతం పెంపొందిస్తాము అని సంకల్పం చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నానండి. అదేవిధంగా అండి ఈ శ్రీ చందు నరసింహన్ గారిని గౌరవప్రదమైన నమస్కారం చేస్తూ అంజనాద్రి క్షేత్రం దినదిన అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ అండి, మీరు కూడా అండి అంజనాద్రి క్షేత్రంలో జరిగే వివిధ రకాల దైవ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునే వారికి స్క్రీన్ పైన అంజనాద్రి క్షేత్ర అడ్రస్ నేను ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా మీరు దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని ఆశిస్తున్నా. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.